అంబటి రాంబాబు గారు వాస్తవానికి రేపు రిలీజ్ అవుతున్నారు 5 అని చెప్పి అందరం భావించాం. సడన్గా చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద ట్విస్ట్ ఇచ్చారు ఈ ప్రభుత్వం. అదేంటంటే 2023లో అంబటి రాంబాబు గారు ముగ్గులు పోటీలు నిర్వహించారు, అందులో లక్కీ డ్రాలు తీపిచ్చారు, జనాల దగ్గర వసూలు చేసి అని చెప్పే అభియోగంతో జనసేన జిల్లా అధ్యక్షుడు గాదె వెంకటేశ్వరరావు అని చెప్పి ఒక ఆయన 2023లో సత్తెనపల్లిలో కేసు పెడితే ఆ కేసును రీఓపెన్ చేసి ఇప్పుడు అంబటి రాంబాబు గారిని రేపు పీటీ వారెంట్ పైన కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉంది. వాస్తవానికి అంబటి రాంబాబు గారు రేపు రిలీజ్ అవుతారని చెప్పి అందరం భావించాం. దాదాపు 36 కేసులు అంబటి రాంబాబు గారు చంద్రబాబు నాయుడు గారిని అన్నారు అని చెప్పి ఆయన ఇంటిపైన దాడి జరిగిన వాళ్ళని స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించి ఆయన సెంట్రల్ జైలుకు పంపించడం జరిగింది. దాదాపు 6-7 గంటల పైగా అంబటి రాంబాబు గారి ఇంటిపైన వందలాది వేలాది మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎమ్మెల్యే సమక్షంలో ఎమ్మెల్యే దాడికి ప్రేరేపించామని చెప్పిన వాళ్ళపైన ఎటువంటి కేసులు లేవు. ఒకవేళ పెట్టినటువంటి ఒక 4-5 పైన స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించారు. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 36 కేసులు ఫైల్ అయితే 36 కేసుల్లో కోర్టు వారు బెయిల్ ఇవ్వడం జరిగింది. ఇక నవంబర్ నెలలో మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జరిగినటువంటి ర్యాలీలో బారికేడ్లు ఎత్తి పక్కన పడేశారనే కేసులో అంబటి రాంబాబు గారికి ఈరోజు బెయిల్ వచ్చేసింది. టోటల్గా 50 కేసులు బుక్ అయితే అంబటి రాంబాబు గారి పైన ఇంతవరకు ఆ 50 కేసుల్లో దరిదాపుగా అన్నింటిలో బెయిల్ వచ్చింది. ఇక సడన్గా రేపు విడుదలవుతారు అని అనుకున్న సందర్భంలో ఒక్కసారిగా ఈ సత్తెనపల్లి 2023 కేసు అనేది ఇప్పుడు రీఓపెన్ చేసి రేపు పోలీసు వారు అంబటి రాంబాబు గారిని ఆధీనంలో తీసుకొని కోర్టులో ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ఇవన్నీ చూస్తుంటే చంద్రబాబు నాయుడు గారు దాదాపు సోషల్ మీడియా వాళ్ళపైన, సామాన్యమైన కార్యకర్తలపైన, ఎమ్మెల్యే లాంటి నాయకులపైన, మాజీ ఎమ్మెల్యేలపైన, మాజీ మంత్రులపైన ఒకటి కన్ఫెషన్ స్టేట్మెంట్లైనా కేసులు, లేదు ఇట్లాంటి ఒకదాని మీద బెయిల్ రావడం కానీ ఇంకో కేసు రీఓపెన్ చేసి దాని చుట్టూ తిప్పేసి పీటీ వారెంట్లు అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా తిప్పే కేసులు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మొత్తం అయ్యే చేసింది. ఉదాహరణకి పోసాని కృష్ణమురళి గారి ఇష్యూ, ఆ తర్వాత వర్రా రవీందర్ రెడ్డి ఇష్యూ, ఇట్లా చాలా కేసులు ఉన్నాయి. ఇక చెప్పాలంటే ఈ పరంపరలో ఎన్నో ఇష్యూస్ ఈ పీటీ వారెంట్ల మీద ఆ జైలు, ఈ జైలు, ఆ జైలు, ఈ జైలు అని తిప్పుతూ ఉంటారు. ఇంకా ఏడాది కేసులు అన్నీ తీసుకొచ్చి మరి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక ఇటువంటి ధోరణి ప్రవేశపెట్టడం నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది, బాధేస్తుంది. ఎందుకంటే ఇవన్నీ ఏంటంటే అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు తిప్పి ఒళ్ళు గొల్లు అయిపోయి ఆరోగ్యం క్షీణించి అదొక రకరకాల ఇబ్బంది పెట్టేసి మెంటల్గా ఆ వ్యక్తిని దెబ్బ కొట్టే విధంగా, ఫిజికల్గా అతన్ని ఇబ్బంది పెట్టే విధంగా ఇలాంటి ఈ ప్రక్రియ అనేది మంచి పద్ధతి కాదు. బహుశా చంద్రబాబు నాయుడు గారు అంబటి రాంబాబు గారు విడుదల సమయంలో ఈ ఇష్యూని తీసుకొచ్చి మళ్ళీ ఇంకోటి రేపు ఎవరు అరెస్ట్ అయినా ఇదే జరుగుద్ది. వాస్తవానికి రాష్ట్రంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే ఈ పీటీ వారెంట్ల ఇష్యూ అనేది ప్రతి ఒక్కరికి అది ఇంకా ప్రిపేర్ అవ్వాల్సిన సందర్భం.
బెయిల్ వచ్చేసింది అనుకునే ఏదో కేసు మళ్ళీ ఇంకోటి పెడతారు. వాళ్ళకి ఎట్లా అంటే ఆ కేసు బెయిల్, ఈ కేసు వచ్చేలోపు ఇంకోటి, ఇంకోటి, ఇంకోటి వచ్చేలోపు పీటీ వారెంట్ మేము మొత్తం తిప్పుతూ ఉంటారు. అంతిమంగా ఎప్పటికో అన్నిటికీ బెయిల్ వచ్చుకున్నా బయటికి రావాలి. వల్లభనేని వంశీ గారి ఇష్యూ చూడలేదా? ఇవన్నీ అట్లాగే తిప్పుతూ ఉంటారు. వల్లభనేని వంశీ గారు దానండి, లేకపోతే ఆ మధ్య మాజీ ఎమ్మెల్యే అరెస్ట్ అయ్యారు చూడండి, మనకి పిన్నెల్లి గారి ఇష్యూ అలాంటిది. ఇవన్నీ అట్లాగే ఉంది. ఇవన్నీ వీళ్ళ విధానాలన్నీ అలాగే ఉంటాయి. అయితే అక్రమ కేసు, లేకపోతే పీటీ వారెంట్లు, లేకపోతే కన్ఫెషన్ స్టేట్మెంట్లు, మొత్తం ఇలాగే ఈ పరంపరే ఉంది.